మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలానే బొత్స సత్యనారాయణ గారు, మజ్జి శ్రీనివాసరావు గారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వైద్య కళాశాలల దగ్గర ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం, మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఒకసారి ఆలోచిస్తే చరిత్రలో దేశంలో ఎక్కడా కూడా మెడికల్ కాలేజీలు అనేది ప్రైవేట్ పరం చేసిన దాఖలాలు లేవు. అలాంటిది అలాంటి చరిత్రను తిరగరాయాలనే ఒక దురుద్దేశంతో వీరు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను తెచ్చి ప్రజాగ్రహానికి, అలాగే అటువైపు అందరి యొక్క ఆగ్రహ జ్వాలకి ఈరోజు ఈ కూటమి నేతలు గురవుతున్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి ఐదు మెడికల్ కాలేజీలను తరగతులు కూడా ప్రారంభం అయ్యేటట్టుగా చేశారు. విజయనగరము, మచిలీపట్నము, అలానే నంద్యాల మరియు కడప కాదు పులివెందుల్లో తరగతులు తరగతులను ఏలూరులో కూడా తరగతులు ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా మిగిలిన పన్నెండు మెడికల్ కాలేజీలు కూడాను రెండవ స్థాయి స్టేజ్ లో ఉన్నాయి. అయితే ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే మొత్తం ప్రభుత్వ భూములను ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈ రోజు ప్రభుత్వ విద్యను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇక మెడికల్ కాలేజీ విషయంకి వస్తే కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు చేయడం అనేది చాలా బాధాకరం. ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉంటారో వాళ్ళ పిల్లలు ప్రైవేట్ కాలేజీలు కాకుండా గవర్నమెంట్ కాలేజీలు అయితేనే చదివించగలిగిన పరిస్థితి ఈ రోజు ఉంది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న చర్యల వలన వారందరికీ ఇబ్బంది కలుగుతుంది. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ఉన్నా సరే రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఒక రికార్డు స్థాపించారు. ఏంటంటే ఒకేసారి ఐదు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. కానీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీగా చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి అయినా సరే ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేని దుస్థితి ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. వారు చేయకపోగా వీరు చేసిన మంచిని అంతటినీ కూడాను తప్పు పట్టే పరిస్థితి ఈ రోజు ఉంది. ఏదైతే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వైద్యం కోసం ఒక డాక్టర్ గా ఆయన ముందుకు వచ్చి ఆరోగ్యశ్రీ పెట్టారో, ఆరోగ్యశ్రీ ఈ రోజుకి కూడాను కొన్ని కోట్ల మందికి ఈ రోజు ప్రాణభిక్ష పెట్టిందని పథకం పేర్లు మార్చారే గానీ కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం గానీ అప్పుడున్న తెలుగుదేశం గానీ వాళ్ళ పేరు చెప్తే చెప్పుకునేటట్టుగా ఒక పథకం కూడా లేవు. ఈ రోజు అదే రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వైద్య వృత్తి, వైద్యులను విద్య, వైద్యం ఎంతో మెరుగుపరిచారన్నది మనందరికీ తెలుసు. ఈరోజు స్కూల్స్ ని చూసుకున్నా, హాస్పిటల్స్ ని చూసుకున్నా, సిబ్బందిని అందరినీ రిక్రూట్ చేయడం, లేటెస్ట్ ఎక్విప్మెంట్లు తీసుకురావడం, పేదలకు ఆరోగ్య రక్ష, ఆరోగ్య ఆసరా ఇలాంటి పథకాలు తీసుకురావడం, అలాగే వెయ్యి రూపాయలు దాటిన ప్రతి ఒక్కటి కూడాను ఆరోగ్యశ్రీలో చేర్చి ఆరోగ్యశ్రీని పాతిక లక్షల వరకు పేదల కోసం వాళ్ళకి గుండె జబ్బులున్నా సరే, క్యాన్సర్ ఉన్నా ఈ అన్ని జబ్బుల్ని కూడాను ఆరోగ్యశ్రీలో పెట్టి ఉచితంగా వైద్యం అందించిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక తెలుగుదేశం మరియు కూటమి పరిపాలన చూస్తే ఈ రోజు చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పుడు సందర్భం కాకపోయినా సరే వాళ్ళు ఇచ్చిన హామీలను వారు నెరవేర్చలేక తిరిగి మా నాయకుల మీద దాడులు చేయడం, అలాగే ఈ రోజు శాంతియుతంగా మేమందరం కూడా ఒక ర్యాలీగా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ సందర్శిస్తామనంటే దానికి అడుగడుగునా పోలీసుల ద్వారా ఆంక్షలు పెట్టడం ఎంతవరకు సబ్బని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అలానే మీరు ఈ రోజు చూసుకుంటే రూపాయికి భూముల్ని ఇచ్చే పరిస్థితి వైజాగ్ లాంటి సిటీస్ లో గాని రూపాయికి ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందా? అలాంటిది ఎకరాలు ఎకరాలు భూములు రాసిస్తున్నారు. అలాగే మీ యొక్క బినామీలకు ఈ మెడికల్ కాలేజీలను కట్టబెట్టే దిశగా మీ ఆలోచనలు ఉన్నాయని మాకు తెలిసి మా నాయకుడు చెప్పిన సందర్భంగా మేమందరం ఈ రోజు వచ్చి ఇక్కడ ధర్నాకు పూనుకున్నాం. తక్షణమే మీరు ఏదైతే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనలు ఉన్నారో దాన్ని ఉపసంహరించుకొని పేదల పాలిట మీరు ఒక పక్కన నిలబడతారని మేము ఆశిస్తూ, ఒకవేళ మీరు ఇలాంటి పరిస్థితులు లేకుండా ప్రజల భూములు, ప్రజల ఆస్తులు, అలాగే ప్రజలకు రావాల్సిన పేద విద్యార్థులు రావాల్సిన సీట్లను మీరు ఈ విధంగా ప్రైవేటు పరం చేస్తే మేము చూస్తూ ఊరుకోము. రానున్న రోజుల్లో మా ఉద్యమాలు మరింత ఉధృతం అవుతాయని నేను సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అవినాష్ గారికి, కౌశిక్ గారికి, అలానే వంశీ గారికి, అలానే ఇక్కడికి వచ్చిన పులిరాజు గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకులకు, మీ అందరికీ.